అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో నిలబెట్టుకున్న మాట అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పొలంలో పనిచేస్తూ పిడుగుపాటుకు గురై తల్లిదండ్రులు మరణించడంతో కపిలుడు అనే క్షత్రియ బాలుడు అనాథయ్యాడు. కరుణాహృదయుడైన భూస్వామి వాణ్ణి చేరతీసి తమ ఇంట పశువులు కాచే పనిని అప్పగించాడు. కపిలుడు రోజూ పశువులను దాపులున్న అడవికి తోలుకుపోయి మేపుకుని వచ్చేవాడు. అలా వాడు ఒకనాడు పశువులను కాస్తూ ఉండగా అతడి ఈడువాడే అయిన కాశీ అనే కుర్రవాడు పరిచయమయ్యాడు. క్రమంగా వాళ్ళిద్దరి మధ్య స్నేహం బాగా కుదిరింది. రోజు ఇద్దరూ కలుసుకునేవారు. సాయంకాలం కపిలుడు ఆవులను తోలుకురావడానికని కాశీ సాయపడేవాడు. ఒకనాడు కపిలుడు పశువులను తోలుకు వెళ్తున్నప్పుడు ఉన్నట్టుండి తీవ్రమైన అలసటకు లోనయ్యాడు. చెప్పరాని తలనొప్పి వచ్చింది. అతడు దూరంగా ఉన్న కాశీని పిలిచి, మిత్రమా, నాకెందుకో మరీ అలసటగా ఉంది, కాసేపు అక్కడ నడుము వాలుస్తాను, నేను వచ్చేంతవరకు నా పశువులను కాస్త చూసుకుంటావా అని అడిగాడు. అలాగే అంటూ కాశీ పశువుల వెంట వెళ్ళాడు. కపిలుడు ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. కొంతసేపటికి దగ్గరలో ఉన్న పుట్ట నుంచి వెలుపలకు వచ్చిన ఒక నాగుపాము పడగ విప్పి కపిలుడు ముఖం మీద ఎండ పడకుండగా గొడుగులాగా పట్టసాగింది. ఆ సంగతి కపిలుడికి తెలియదు. చాలాసేపు అయినప్పటికీ కపిలుడు రాకపోయేసరికి కాశీ అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. కపిలుడు తల మీద పాము పడగ విప్పి నీడ పడుతున్న దృశ్యాన్ని చూసి దిగ్భ్రాంతి చెందాడు. కొంతసేపటికల్లా పాము అదృశ్యమైపోయింది. కాశీ మిత్రుణ్ణి తట్టిలేపాడు. అతనికి ఎలాంటి అపాయము కలగనందుకు అమితానందం చెందాడు. తను చూసిన అద్భుత దృశ్యాన్ని మిత్రుడికి వివరించి, దేవుడి దయవల్ల పాము నిన్నేమీ చేయలేదు, నువ్వు చాలా అదృష్టవంతుడివి కపిల అన్నాడు. పాము పడగపట్టిన విషయం ఊరు ఊరంతా వ్యాపించింది. కపిలుడు క్షేమంగా ఉన్నందుకు భూస్వామితో సహా అందరూ సంతోషించారు. గ్రామంలోని కొందరు వృద్ధులైతే కపిలుడికి రాజయోగం ఉందని, అతడు అదృష్టవంతుడు, ఈ దేశానికే రాజు కాగలడు అని జోస్యం చెప్పారు. అయితే దాన్ని విని నిజం నిజమంటూ అందరూ సంబరపడ్డారు. గ్రామస్తులందరూ తమ గ్రామానికి చెందిన పశువుల కాపరి కుర్రాడు కపిలుడు తమ రాజ్యానికి రాజయ్యే రోజు అట్టే దూరంలో లేదని మాట్లాడుకోసాగారు. ఇదంతా విన్న కాశీ ఒకనాడు ఉత్సాహం కొద్దీ కపిలుణ్ణి, నువ్వు రాజు అయితే నన్ను మర్చిపోవు కదా అని అడిగాడు. కపిలుడు కాశీ రెండు చేతులు పట్టుకుని తన వక్షానికి ఆనించి, నిన్నెలా మర్చిపోగలను కాశీ, నేను రాజునైతే నువ్వే నా మంత్రివి అన్నాడు ఆవేశంతో. మునుముందు తాను రాజు కాగలనని అందరూ చెప్పుకోవడం విని కపిలుడు పొంగిపోయాడు. భూస్వామి పశువులు కాయడం పట్ల ఆసక్తిని కోల్పోయాడు. తీవ్రంగా ఆలోచించాడు. తన మిత్రుణ్ణి సైతం సంప్రదించలేదు. అక్కడి నుంచి బయలుదేరాలని నిర్ణయించాడు. ఒకనాటి అర్ధరాత్రి సమయంలో భూస్వామి ఇంటి నుంచి బయటపడ్డాడు. 2 రోజుల పాటు ఎక్కడెక్కడో తిరిగి ఆఖరికి రాజధాని పూరి చేరాడు. జగన్నాథ మందిరంలో పెట్టే ప్రసాదం తింటూ కాలక్షేపం చేయసాగాడు. ఒకనాడు రాజ్యాల్ని ఏలే భానుదేవ్ మహారాజు ఆలయంలో ప్రార్థన ముగించుకుని వెలుపలకు వస్తూ ఉండగా ఆయన చూపులు కపిలుడి మీద పడ్డాయి. పసివాడి మెరిసే కళ్ళు, అద్భుతమైన ముఖవర్చస్సు ఆయన్ను ఆకర్షించాయి. ఆయన వాడి దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. రాజు ప్రశ్నలకు ఉలిక్కిపడిన కపిలుడు వెంటనే తేరుకుని ధైర్యాన్ని కూడదీసుకుని, ప్రభు, నేనొక పేద క్షత్రియ బాలుణ్ణి. నా పేరు కపిలుడు. చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న అభాగ్యుణ్ణి. ఏదైనా పని ఇప్పించే దయామయుల కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు వినయంగా. రాజు అతడి మాటలకు వినయానికి మరింత ముచ్చటపడి, నా భవనంలో పనిస్తాను చేస్తావా అని అడిగాడు. చిత్తం మహారాజా, తమరు ఏ పని ఇప్పించినా సంతోషంగా చేయగలను అన్నాడు కపిలుడు. ఆ కుర్రవాణ్ణి రాజభవనానికి తీసుకురమ్మని భటులకు చెప్పి రాజు రథం ఎక్కి బయలుదేరాడు. రాజు ఈ పిల్లవాడు భవనం చేరిన కపిలుడికి సకల సదుపాయాలతో విశాలమైన గది కేటాయించబడినది. రాజభటులతో కలిసి భోజనం చేసేవాడు. రాజు అతనికి ప్రత్యేకంగా ఏ ఉద్యోగము ఇవ్వలేదు. కానీ రాజభవన ప్రాంగణంలో తిరుగుతూ అక్కడ చూసే విశేషాలను తెలియచేయమని చెప్పాడు. కపిలుడు గుర్రపుశాల వద్ద చాలాసేపు గడిపేవాడు. రాజుగారు గుర్రాలను సైనికులు పోషించే పద్ధతులను ఆసక్తితో గమనించేవాడు. రాజు భానుదేవుడికి సంతానం లేదు. అందువల్ల ఆయన కపిలుణ్ణి సొంత బిడ్డలా చూసుకోసాగాడు. అతడికి విద్యాబుద్ధులు నేర్పాడు. రాజోచిత విద్యల్లో శిక్షణిచ్చాడు. యుద్ధ కళలను అభ్యసించేలా చేశాడు. యుక్త వయసు కాగానే అతన్ని ఉపసేనాపతిగా నియమించాడు. పలు యుద్ధాలలో పాల్గొని తన శక్తి సామర్థ్యాలు నిరూపించే అవకాశాలు కపిలుడికి కలిగాయి. దాంతో రాజుగారి అభిమానానికి పాత్రుడయ్యాడు. ఇలా మరి కొంతకాలం గడిచేసరికి రాజు భానుదేవుడు వృద్ధాప్యంలోనికి అడుగుపెట్టాడు. ఆయన ఒకనాడు ప్రధానమంత్రి కృష్ణదేవుణ్ణి పిలిచి, మహామంత్రి, నేను మరెంతో కాలం బతకననిపిస్తుంది. కపిలుణ్ణి పుత్ర సమానునిగా నేను చూసుకుంటున్న విషయం మీకు తెలిసిందే కదా.
నా తదనంతరం అతడే నా సింహాసనానికి వారసుడు కావాలన్నది నా కోరిక. అతడు దయామయుడు, తెలివైనవాడు, శక్తి సమన్వితుడును అయిన ఆదర్శ పాలకుడుగా ప్రజల ఆదరాభిమానాలు చూరగొనగలగడని నేను భావిస్తున్నాను అన్నాడు. రాజు అభిష్టానుసారం కపిలుడికి యువరాజాభిషేకం చేయబడింది. యువరాజు కపిలుని ప్రజలు అమితంగా గౌరవించారు. కొన్నాళ్ళకు అతడు కపిలేంద్రదేవుడనే నామధేయంతో రాజ్యసింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ వార్త కొన్నాళ్లకు గ్రామంలోని కాశీకి తెలిసింది. ఇప్పుడు తను వెళ్ళి రాజుగారిని దర్శిస్తే తనను గుర్తించి ఇచ్చిన మాట నిలబెట్టుకోగలడా అని ఆలోచించాడు. రాజును దర్శించాలని అప్పటికప్పుడే బయలుదేరాడు. అతడు పూరి రాజభవనం సమీపించాడు. కానీ తాను రాజుగారి బాల్య స్నేహితుడని చెబితే భవన ద్వార కాపలా భటులు నమ్మలేదు. రాజుగారు జగన్నాథ ఆలయానికి వచ్చేటప్పుడు చూడు వెళ్ళు అని అక్కడి నుంచి గెంటేశారు. మరునాడు రాజుగారు దేవాలయానికి వెళ్ళే మార్గంలో కాశీ జనం మధ్య నిలబడ్డాడు. దైవదర్శన అనంతరము రాజు వస్తున్నప్పుడు కాశీ జనం నుంచి ముందుకు వెళ్ళి రథానికి అడ్డంగా నిలబడ్డాడు. అతన్ని పక్కకు తప్పుకోమని ఒక భటుడు తోయబోయాడు. కాశీరాజును చూడాలని ప్రాధేయపడ్డాడు. వారిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణను ఆలకించిన రాజు రథాన్ని ఆపమని అతన్ని పరిశీలనగా చూశాడు. రాజా, నేనే కాశీని, తమ గ్రామం వాణ్ణి. పాము పడగ విప్పి తమకు నీడ పట్టిన విషయం చూసి చెప్పిన వాణ్ణి. తమరు రాజు కాగలరని గ్రామంలోని పెద్దలు చెప్పారు కదా, తమ మిత్రుడు కాశీని మర్చిపోయారా అన్నాడు కాశీ. కాశీ అనే మాట వినగానే పశువుల కాపరిగా గడిచిన తన బాల్యమంతా రాజు మనసులో కదలాడింది. ఆయన రథం దిగివచ్చి కాశీని ఆప్యాయంగా కౌగులించుకుని, నిన్నెలా మర్చిపోగలను మిత్రమా, రా వెళదాం అంటూ చేయి పట్టుకుని రథంలోనికి ఎక్కించుకున్నాడు. మరునాడు కొలువు తీరగానే రాజు కపిలేంద్రదేవుడు నిండు సభలో నా బాల్య స్నేహితుడు కాశీని మంత్రిగా నియమిస్తున్నాను అని ప్రకటించాడు. సభా ప్రాంగణం హర్షధ్వాన్యాలతో మారుమోగింది. కాశీ ఆనందాశ్చర్యాలతో రాజుగారికి కృతజ్ఞతలు తెలియచేశాడు. ఇప్పుడు దెయ్యం చేసిన పెళ్ళి అనే మరో చక్కని చందమామ కథను విందాం. మైలవరంలో పేరు మోసిన నగల వర్తకుడు వరహాలయ్య కొడుకైన సుధీరుడు చదువు సంస్కారం గల అందమైన యువకుడు. ఏటా మైలవరంలో జరిగే అమ్మవారి జాతరకు చుట్టుపక్కల నుంచి జనం తండోపతండాలుగా వస్తారు. అలా ఆ ఏడు తన స్నేహితుడు మణికంఠుడి ఇంటికి వచ్చిన ఒక అందమైన యువతిని చూసి ఆశ్చర్యపోయి ఆమె వివరాలు అడిగాడు సుధీరుడు. ఆమె పేరు సుచరిత అని, పొరుగురులో ఉన్న వాళ్ళ బంధువుల భూషయ్య కూతురు అని తెలియవచ్చింది.
ఆ రోజు సాయంకాలం మరేదో పని మీద సుధీరుడు మణికంఠుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ ఆ ఊళ్ళో భారతం చదివే పూజారి వాళ్ళ గుమ్మంలో కూర్చున్న వారిని ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నాడు. మీరు ఇన్నాళ్ళుగా నేను చదివే భారతం వింటున్నారు కదా, పాపం పుణ్యం అంటే ఏమిటో చెప్పండి చూద్దాం అన్న పూజారి ప్రశ్నకు అక్కడున్న వారెవరూ సమాధానం చెప్పలేకపోయారు. దూరంగా నిలబడి సుచరిత చిన్నగా నవ్వుతూ చెయ్యి పైకెత్తింది. నీకు తెలిస్తే చెప్పమ్మా అన్నాడు పూజారి. ఇతరులకు మేలు కలిగించడం పుణ్యం, బాధ కలిగించడం పాపం అన్నది సుచరిత. చక్కగా చెప్పావు తల్లి, ఈ ప్రశ్నకు కూడా నువ్వే సరైన సమాధానం చెప్పగలవనుకుంటాను. నువ్వు సూర్యుడిలాగా ప్రకాశించాలని కోరుకుంటావా, చంద్రుడిలాగా ప్రకాశించాలని ఆశిస్తావా అని అడిగాడు పూజారి. దుర్మార్గుల పట్ల సూర్యుడిలాగా తీక్ష్ణంగాను, మంచివారి వద్ద చంద్రుడిలాగా చల్లగాను ఉండాలని ఆశిస్తాను అన్నది సుచరిత. ఆ సమాధానానికి అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. అంతలో మణికంఠుడి తల్లి ఇంటి నుంచి భోజనాలకు వేలైంది రండి అంటూ వెలుపలకు వచ్చింది. అందరూ లేచి భోజనాలకి ఇంట్లోకి వెళ్ళారు. చాటు నుంచి సుచరిత అందమే కాకుండా ఆమె తెలివితేటలు, చలాకీతనం, అనుకువ చూసి ముగ్ధుడైన సుధీరుడు ఆమెకు కూడా ఇష్టమైతే ఆమెను పెళ్ళాడాలనుకున్నాడు. 2 రోజుల తరువాత స్నేహితుడి ద్వారా సుచరిత తండ్రికి తన అభిమతాన్ని తెలియచేశాడు. మైలవరం వెళ్ళి అప్పుడు అమ్మవారి గుడి వద్ద సుధీరుణ్ణి చూసిన సుచరిత కూడా తండ్రి ద్వారా సంగతి తెలుసుకుని పరమానందం చెందింది. మంచి రోజు చూసుకుని భూషయ్య మైలవరం వెళ్ళి సుధీరుడు తండ్రి వరహాలయ్యను కలుసుకుని కూతురి పెళ్లి విషయం ప్రస్తావించాడు. అంతా విన్న వరహాలయ్య, మా అబ్బాయి కూడా ఇష్టపడుతున్నాడంటున్నావు కనుక మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. అయితే ఇప్పటికే లక్షకు లక్షలుగా కట్నంగా ఇస్తామంటూ అనేక సంబంధాలు వచ్చాయి. నువ్వు 1,00,000 వరహాలు కట్నంగా ఇచ్చే మాట అయితే రాబోయే ముహూర్తంలోనే పెళ్లి జరిపించవచ్చు అన్నాడు నిర్మోహమాటంగా. అంత కట్నం ఇచ్చే తాహత లేదు కనుక భూషయ్య మరేమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెనుదిరిగి వచ్చి కుమార్తెకు విషయం చెప్పాడు. సుచరిత ఎంతో బాధపడింది. నెల రోజులు గడిచిపోయాయి. సుచరిత ఒకనాడు బిందె తీసుకుని మంచినీళ్లు తేవడం కోసం తన స్నేహితురాలు సుమతితో కలిసి కొలను వద్దకు వెళ్ళింది. సుచరిత విచారంగా ఉండటం గమనించిన సుమతి, ఎందుకలా విచారంగా ఉన్నావు అని అడిగింది. సుచరిత గాఢంగా నిట్టూరుస్తూ, నాకు సుధీరుడితో పెళ్ళవుతుందనే ఆశపడ్డాను.
అతడు నన్ను ఎంతగానో ఇష్టపడ్డాడు. నేను అతన్ని ఇష్టపడ్డాను. అయితే అతని తండ్రి ధనాశ మా పేదరికం అడ్డుగోలుగా నిలవడంతో మా పెళ్లి జరగలేదు. ఇప్పుడు వాళ్ళు సుందరి అనే ధనవంతురాలైన మరో అమ్మాయిని పెళ్లి చూపులకు వెళ్తున్నారట అన్నది. ఆమె మాటలు మంచినీళ్ల కొలనుకు కొద్ది దూరంలోని చింత చెట్టు మీద కునుకుపాట్లు పడుతున్న దెయ్యం చెవిన పడింది. ఉలిక్కిపడి లేచింది. చాలినన్ని కట్న కానుకలు తీసుకురాలేదని అత్తమామలు పెట్టిన బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకోవడం వల్లే ఇవాళ తను దెయ్యంగా కాలం వెళ్లతీస్తుంది. సుచరిత పరిస్థితికి దెయ్యం చెలించిపోయి ఆమెకు ఎలాగైనా సాయపడాలని నిర్ణయించింది. తల్లిదండ్రుల వెంట సుధీరుడు పెళ్లి చూపులకు వెళ్ళాడు. సుందరిని అలంకరించి తీసుకువచ్చి ఎదుట కూర్చోపెట్టారు. సుందరి ఉన్నట్టుండి పళ్ళెంలో ఉన్న అరటిపండును తీసి ఒక ముత్తైదు మీదకి విసిరింది. పూలజడ లాక్కుంటూ తలపైకెత్తి బిత్తర చూపులు చూడసాగింది. అంతే, వచ్చిన వారందరూ సుందరికి పిచ్చి పట్టిందనుకుని పెళ్లి చూపులు ఆగిపోయాయి. మరునాడు ఒంటరిగా కొలనుకు నీళ్లు తేవడానికి వెళ్ళిన సుచరిత, నిన్ను కాదన్నా పొగరుబోతు తగిన శాస్తి జరిగింది, పెళ్ళి ఆపేశాను అన్న మాటలు విని తల పక్కకు తిప్పి చూసింది. ఒక దెయ్యం చెట్టుపై నుంచి కిందకు దూకుతూ సుందరిని పట్టుకుని వింత చేష్టలు చేసి దాని పెళ్లి చూపులు ఆగిపోయేలాగా నేనే చేశాను, నీకు సంతోషమే కదా అన్నది. సుచరిత దెయ్యాన్ని చూసి మొదట భయపడ్డా ఆ తరువాత తేరుకుని, ఎంత మాత్రం కాదు, నా మూలంగా ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోవడం చాలా బాధాకరం. అయినా ఎవరు నిన్నీ పని చేయమన్నారు అన్నది బాధగా. ఎవరో చెప్పాలా ఏం? 4 రోజుల క్రితం నువ్వు నీ స్నేహితురాలతో చెప్పిన మాటలన్నీ విన్నానులే. నువ్వు కోరిన సుధీరుడితో నీ పెళ్లి జరిపించేంత వరకు నాకు నిద్ర పట్టదు అన్నది దెయ్యం పట్టింపుగా. ఇంతవరకు నువ్వు చేసిన నిర్వాకం చాలు, ఇకపై దయచేసి నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అంటూ వేగంగా ఇంటికి తిరిగి వచ్చి తండ్రికి జరిగిన సంగతంతా చెప్పింది. ఆ విషయాన్ని వరహాలయ్యకు చెప్పడానికి భూషయ్య అప్పటికప్పుడే మైలవరం బయలుదేరాడు. భూషయ్యను చూసిన వరహాలయ్య ఏమీ మాట్లాడలేకపోయాడు. కూర్చోమని చేయి చూపాడు. భూషయ్య కూర్చుని జరిగిన అసలు సంగతి వివరించింది. జరిగింది ఏదో జరిగిపోయింది. పెళ్లి చూపుల వరకు వచ్చాక ఆ సుందరికి అన్యాయం జరగకూడదు. ఆ అమ్మాయినే మీ అబ్బాయికి చేసుకోండి, తప్పు లేదు అన్నాడు. వరహాలయ్య మౌనంగా పక్కనున్న కొడుకు కేసు చూశాడు.
సుధీరుడు, సుచరిత ఎంత మంచిదో ఇప్పుడైనా మీకు తెలిసిందా? తాను బాధపడ్డా పర్వాలేదు, సాటి యువతికి అన్యాయం జరగకూడదన్న గొప్ప మనసుతో తన తండ్రిని మీ దగ్గరకు పంపించిందంటే ఆమెలోని మంచితనం ఎలాంటిదో ఆలోచించి చూడండి. మీరేమో డబ్బు డబ్బు అంటూ నాకు ఇష్టం లేని పెళ్లి ఏర్పాటు చేయాలనుకున్నారు. ధనపిశాచం పట్టుకుని కన్న కొడుకు మీద కూడా కనికరం చూపని మీకన్నా ఒక ఆడపిల్ల కష్టం చూసి కరిగిపోయి సాయపడాలనుకున్న దెయ్యమేనయం కదా అన్నాడు విరక్తిగా. వరహాలయ్య, నాయనా, మనం ఉన్న వాళ్ళమే అయినా కలిగిన వారింటి సంబంధం అయితే నీకు మునుముందు మేలు చేస్తుందని ఆలోచించాను. అంతేకాని ఇప్పుడు మించిపోయింది ఏమీ లేదు. నీకు నచ్చిన సుచరితనే పెళ్లి చేసుకుని హాయిగా జీవించు. ఒక్కగానొక్క బిడ్డవు, నీ ఇష్టానికి అడ్డు రాను, నీ మాట కాదనను. సుచరిత వంటి గుణవంతురాలు మన ఇంటి కోడలుగా రావడమే అదృష్టం అన్నాడు. అప్పటికే అక్కడికి వచ్చిన పెళ్ళిళ్ళ పేరయ్య జరిగిందంతా తెలుసుకుని, ఆహా, ఇంకేం అంతా సవ్యంగా జరిగిపోయిందన్నమాట. సుందరి వివాహం కూడా సమస్య కాదు. తగిన వరుణ్ణి చూసి మీ వివాహంతోనే ఆమె పెళ్లి కూడా జరిపించే పూచి నాది అన్నాడు. ఉత్సాహంగా సంచిలో నుంచి వరుల జాతకాలు కట్టవెలికి తీస్తూ. అనుకున్నట్టుగానే సుచరిత సుధీర్ల వివాహం వైభవంగా జరిగింది. తాము పెళ్లి జరగడానికి సాయపడ్డ దెయ్యానికి వధూవరుల మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇప్పుడు శివదాసు కవిత్వం అనే మరో చక్కని చందమామ కథను విందాం. గంగవరం గ్రామంలో శివదాసు అనే కవి ఉండేవాడు. ఆయన కవిత్వం విన్నవారెవరూ ఆయన మెచ్చుకోకుండా ఉండలేరు. సరళమైన భాషలో అందమైన భావచిత్రాలతో అందరినీ అలరించేది ఆయన కవిత్వం. ఆయన కవిత్వమైన గ్రామస్తులు, శివదాసు, నువ్వు ఒకసారి వెళ్ళి రాజుగారిని దర్శించి నీ కవిత్వం వినిపిస్తే నీ కనకాభిషేకం జరిపిస్తారు, నీ పేదరికం తీరుతుంది అంటూ ఉండేవారు. అందుకు శివదాసు, నా కవిత్వం ఆ స్థాయిలో ఉన్నప్పుడు తప్పక వెళ్ళి మహారాజును దర్శిస్తాను అని వినయంగా సమాధానం చెప్పేవాడు. శివదాసు కవిత్వం మధురంగా ఉంటుందన్న విషయం ఆ నోట ఈ నోట పాకి కనకపురం జమీందారు భువనశంకరుడి చెవున పడింది. భువనశంకరుడికి కవిత్వంలో మంచి ప్రవేశం ఉంది. ఆయన శివదాసును ప్రత్యేకంగా పిలిపించి కవిత్వం విన్నాడు. శివదాసు కవిత్వం జమీందారును ఎంతగానో ఆకట్టుకున్నది. ఆయన శివదాసుకు సాలువా కప్పి విలువైన కానుకలతో సత్కరించి, అప్పుడప్పుడు వచ్చి మీ కవిత్వం వినిపించండి, లేకుంటే నేనే మీ గ్రామానికి రావాల్సి ఉంటుంది అన్నాడు. అయ్యో, ఎంత మాట, నేనే వచ్చి కలుసుకు ఉంటాను అని వినమ్రతతో సెలవు తీసుకుని గ్రామం చేరుకున్నాడు శివదాసు.
ఆయన వచ్చాడని తెలియగానే కొందరు గ్రామ పెద్దలు వచ్చి శివదాసును అభినందించి, శివదాసు, మేము చెబితే ఇన్నాళ్ళు పట్టించుకోలేదు. నీలోని ప్రతిభకు జమీందారు సత్కారమే కారణం. ఇప్పటికైనా వెళ్ళి రాజుగారిని దర్శించు అని ప్రోత్సహించారు. అయితే అందుకు ఇంకా కొంత సమయం ఉంది అని దాటవేశాడు శివదాసు. 3 నెలల తర్వాత మళ్ళీ ఒకనాడు జమీందారు వచ్చి శివదాసుకు పిలుపు వచ్చింది. ఆయన కనకపురం వెళితే జమీందారు అక్కడ లేడు. కనకపురానికి ఉత్తరంగా కొద్ది దూరంలో ప్రవహించే గంగానదీ తీరంలో జమీందారుకు పెద్ద తోట, భవనం ఉన్నాయి. ఇప్పుడు ఆయన అక్కడ బస చేస్తున్నాడని తెలియడంతో శివదాసు అక్కడికి వెళ్ళాడు. శివదాసు వినిపించిన సుమధుర కవిత్వానికి ముగ్ధుడైన జమీందారు, ఇంత గొప్ప కవిత్వం చెప్పిన తమకు ఈ భవనంలో కొన్నాళ్ళు ఆతిథ్యం ఇచ్చి గౌరవించాలనుకుంటున్నాను. నా కోరిక మన్నిస్తారు కదూ అన్నాడు. శివదాసు అందుకు సమ్మతించగానే జమీందారు ఆయనకు అక్కడ కావలసిన ఏర్పాట్లన్నీ సమకూర్చాడు. మరునాడు సూర్యోదయానికి ముందే లేచి శివదాసు నదీ తీరానికి వెళ్ళాడు. చల్లని వాతావరణం, గంగానది రెండు తీరాలను ఆనుకుని నిండుగా గంభీరంగా ప్రవహిస్తున్నది. ఆ ప్రవాహ వేగం శివదాసు మనసులో ఓంకారనాదంలా తోచింది. అలాగే కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపు అయ్యాక కళ్ళు తెరిచి చూస్తే సూర్యోదయ కిరణాలు పట్టడంతో ఎదుట స్వర్ణ ప్రవాహం సాగుతున్నట్టు అనిపించింది శివదాసుకు. ఆయన మనసులో కవితాధార పెల్లుబిక్కింది. దాన్ని మననం చేసుకుంటూ భవనానికి వచ్చి తాళపత్రంలో లిఖించాడు. దానిని చదువుతుంటే ఆయనలో అలౌకికమైన ఆనందం కలిగింది. అప్పటి నుంచి రోజు ఉదయం సాయంకాలం నదీ తీరానికి వెళ్ళి గంగను దర్శిస్తూ అక్కడ సుందర వాతావరణాన్ని, ప్రాణికోటికి ప్రాణం పోసి రక్షించే గంగమ్మ తల్లి కరుణను వర్ణిస్తూ చాలా పద్యాలు రచించాడు. వారం రోజుల తరువాత జమీందారు అనుమతి పొంది కానుకలతో స్వగ్రామం చేరాడు. శివదాసుకు తాను రాసిన కవిత్వం చదువుతుంటే అది ఇప్పుడు రాజుగారికి వినిపించతగ్గ స్థాయిలో ఉందన్న నమ్మకం కలిగింది. రాజదర్శనం చేసుకోవాలనుకున్నాడు. ఆయన నిర్ణయం విని గ్రామ పెద్దలు సంతోషించారు. రాజధానికి బయలుదేరిన శివదాసును సాగనంపడానికి వచ్చిన గ్రామ పెద్దల్లో ఒక ఆయన, ఇన్నాళ్లకు మా మాట విని నువ్వు రాజధానికి వెళ్తున్నందుకు చాలా సంతోషం అన్నాడు. పక్కనే ఉన్న మరొక పెద్ద మనిషి, రాజసన్మానం పొంది ఆస్థానక అయ్యాక పుట్టి పెరిగిన ఊరిని మరిచిపోవద్దు శివదాసు అన్నాడు. మన శివదాసుది చాలా మంచి స్వభావం, మర్చిపోయాం స్వభావం కాదులే అన్నాడు మరో పెద్ద మనిషి. అది ఇప్పుడు ఎలా చెప్పగలం? సంపదలు కలిగాక మనిషి ఎలా మారిపోతాడో ఏమో అన్నాడు నాలుగో వ్యక్తి. ఒక్క సంపదలేనా? భోగభాగ్యాలతో పాటు గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు, సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి కదా. అప్పుడు మామూలు మనుషులమైన మనం గుర్తుండటం గొప్ప విషయమే అన్న ఇంకొక పెద్ద మనిషి మాటలకు అక్కడ చేరిన వారందరూ ఆమోదిస్తున్నట్లుగా గలగలా నవ్వారు. చిన్నగా నవ్వుతూ గ్రామ పెద్దలకు వీడుకోలు పలికి శివదాసు ముందుకు అడుగులు వేస్తున్నాడే కానీ హెచ్చరికల్లాంటి వారి మాటలు విన్న తరువాత ఆయన మనసులో అలజడి మొదలైంది. అంతర్మదనం ఆరంభమైనది. ఆ గందరగోళంలో రాజధాని కేసు వెళ్లకుండగా గంగానదీ తీరం చేరాడు. నదిని చూడగానే ధారలు ధారలుగా కన్నీరు కారసాగింది. తల్లి, నన్ను క్షమించు. నిన్ను కీర్తిస్తూ నీ మహిమను కొనియాడుతూ నేను కవిత్వం రచించింది ఎందుకు? దాన్ని అంకితమిచ్చి రాజాశ్రయం పొందడానికా? భోగభాగాల్ని అనుభవించి అహంకారణని పేరు తెచ్చుకోవడానికా? ఐహిక సుఖాలలోనూ ఆప్తులకు దూరం కావడానికా? కాదు, కానే కాదు. ఆ కవిత్వం మనిద్దరి మధ్య ఉన్న తల్లి కొడుకుల అనుబంధానికి సంకేతం. దాన్ని ఎవరూ మెచ్చుకోనవసరం లేదు, ఎవరి సన్మానాలు అవసరం లేదు. నీకే సమర్పిస్తున్నాను, స్వీకరించి నా అపరాధాన్ని క్షమించు అంటూ కళ్ళు మూసుకుని తాళపత్రాలను ఒక్కొక్కటిగా నదిలోకి జారవిడిచాడు. తాళపత్రాలన్నింటినీ గంగామాతకు సమర్పించాక కళ్ళు తెరిచిన శివదాసుకు ఒక అద్భుత దృశ్యం గోచరించింది. ఆయన విడిచిన తాళపత్రాలన్నీ సువర్ణపత్రాలుగా మారాయి. అవి ప్రవాహ వేగానికి కొట్టుకుపోకుండా శివదాసుకు చేరువగా నీళ్లపై తేలియాడసాగాయి. ఆ దృశ్యం చూసిన శివదాసుకు అది నిజమా కలా అన్న సందేహం కలిగింది. ఒక పత్రం అందుకుని చూశాడు. అతని పద్యం అందులో అందంగా లిఖించబడి ఉన్నది. అదే సమయంలో 10 మందికి చేరువైనప్పుడే ఏ కళైనా సార్థకత సిద్ధిస్తుంది. అమృతతుల్యమైన నీ కవిత్వము అంతే. అనవసరమైన అయోమయం వదిలిపెట్టు, కొంచెం సంయమనం పాటించి అంతా శుభమే జరుగుతుంది అన్న మధురమైన కంఠస్వరం వినిపించింది. శివదాసు పత్రాలన్నింటినీ తీసుకుని భక్తితో కళ్ళకద్దుకుని వెనుదిరిగాడు. దూరంలో జమీందారు పరివారంతో రావడం కనిపించింది. ఆయన శివదాసును సమీపించి యథాలాపంగా ఉద్యానవన భవనానికి వచ్చిన నాకు మీరు వస్తున్నారని తెలిసి సంతోషంగా ఎదురుచూశాను. ఎంతసేపు అయ్యాక కొంతసేపు అయిన తర్వాత వచ్చి చూస్తే నౌకర్లు వచ్చి తమరు ఇక్కడ ఉన్నట్లు చెప్పారు. గంగామాత తమ కవిత్వాన్ని ఆశీర్వదించిందని అద్భుత ఉదంతం విని పరవశించాను. రండి వెళదాం అన్నాడు. క్షమించండి, నేను ఎక్కడికి రాలేను. కరుణించి ఇక్కడ ఒక కుటీరం నిర్మించి ఇవ్వండి చాలు అన్నాడు శివదాసు. జమీందారు ఆయన కోరిక నెరవేర్చి రాజధానికి వెళ్ళి శివదాసు తాళపత్రాలను సువర్ణపత్రాలుగా మార్చిన గంగామాత అద్భుత మహిమ గురించి రాజుకు చెప్పాడు. సాహితీప్రియుడైన రాజు స్వయంగా వచ్చి శివదాసును కలుసుకుని స్వర్ణపత్రాల్లోని కవిత్వాన్ని చదివి వినిపించమని విని తన్మయత్వం చెందాడు. ఆస్థాన కవి పదవిని అలంకరించమని ఆహ్వానించాడు. అయితే శివదాసు గంగామాతకు ఈ నదీ తీరాన ఒక గుడి కట్టించి ఆ జ్ఞానగంగను సేవిస్తూ ఇక్కడే ఉండిపోయే భాగ్యం నాకు కలిగించండి, మీ మేలు మర్చిపోను అని వేడుకొన్నాడు. త్వరలో అక్కడ స్వర్ణపత్రాలకు గల జ్ఞానగంగ ఆలయం నిర్మించబడింది. శివదాసు అక్కడే నిరాడంబరంగా జీవిస్తూ మరిన్ని కృతులు రచించి ప్రజలకు అందించాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.